Welcome to VD91 Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతివాటం, సీఎం రిలీఫ్ ఫండ్ నొక్కేసిన వైనం. సోషల్ మీడియాలో పాలకుర్తిలో ఉన్న ఏ ఒక్క ఆడబిడ్డపై వల్గర్గా మెసేజ్లు పెడితే తాట తీస్తా, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. జర్నలిస్టుల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. పెద్దపల్లి మండలం నిమ్మలపల్లి ఐకేపీ సెంటర్లో సన్నవడ్లు కొనడం లేదని రాస్తారోకో చేసిన రైతులు. యుద్ధ త్యాగానికి మద్దతుగా తిరంగ ర్యాలీ. ఇక వివరాల్లోకి వెళ్తే, కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేసిన బీఆర్ఎస్ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానందపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతల కోనాలు హనుమంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో గత ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో పడుకున్నట్లు తమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పడుకోవడం లేదని ఎద్దేవా చేశారు. రోజులో 18 గంటల పాటు రాష్ట్రం అభివృద్ధి కోసం కృషి చేస్తారని వెల్లడించారు. తెరాస పార్టీ అధినేత కేసీఆర్ మెప్పు పొందడానికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎవరు ఊరుకునేది లేదని కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానందని హెచ్చరించిన హనుమంత్ రెడ్డి.
మనం నిర్వహిస్తే తప్పేంటండి? ఒక అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం మన ప్రాంతం కూడా హోస్ట్ చేస్తే తప్పేముంది? దాని గురించి కూడా ఈయన మాట్లాడడం, ఏదో వాళ్ళ నాయకత్వం చెప్పింది కదా అని చెప్పి ఈయన మాట్లాడడం. ఇక్కడ వాళ్ళకు ఆధిపత్య పోరుంది. మున్సిపాలిటీకి 35-36 కోట్లు. మీ 10 ఏళ్ల చరిత్రలో ఎప్పుడన్నా ఇంత పెద్ద ఫండ్స్ మరి మున్సిపాలిటీలకు ఇచ్చిండ్రా? నువ్వు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేవే కదా, ఒక్కసారి నీ గుండె మీద చేసుకొని ఒకసారి చెప్పమని చెప్పి నేను ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను. ఇటువంటి పనికి మాలిన మాటలు మాట్లాడి మీ చదువుకున్నటువంటి విషయం, మిమ్మల్ని మీరు చదువుకున్నారని చెప్పి మేమందరం కూడా మంచిగా మాట్లాడుతావు, విద్యావంతుడు అని మేము అనుకున్నాం, మేము కానీ మా ఫాలోవర్స్ కానీ. నిన్న మీరు మాట్లాడిన తర్వాత కేవలం మీరు కూడా ఒక అందరూ రాజకీయ నాయకుల్లాగానే ఒక రాజకీయం కోసం, పదవుల కోసం పాకులాడే మనిషిగా మీరు మరి మేము గుర్తిస్తూ ఉన్నాం. మీరు ఇక ముందు కూడా ఇట్లాంటివి మాట్లాడితే కలిసి పనిచేద్దాం.
సలహాలు ఇవ్వండి. మీ ముఖ్యమంత్రి ఇవాళ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, జీతం తీసుకుంటుండు, నేనే ప్రతిపక్ష నాయకుడిని అని చెప్పుకుంటాడు, కానీ అసెంబ్లీకి రాడు. 3 నెలలకు 4 నెలలకు వచ్చి నాకు బాధ అవుతుంది, నాకు ఏడుపు వస్తుంది, నాకు కడుపు కాలుతుంది అంటాడు, మళ్ళీ పత్తకు కనబడ్డాడు. వాళ్ళ కార్యకర్తలకు కూడా కనబడ్డాడు. మొన్న వాళ్ళ కార్యకర్తలు వచ్చారు నిజామాబాద్ నుంచి ఓ 100 మంది, ముఖ్యమంత్రి గారిని కలుస్తాము రమ్మన్నాడు అని చెప్పి వచ్చారు. వచ్చి సాయంత్రం దాకా కూర్చుంటట, అపాయింట్మెంట్ లేదంటే ఇంటికి వచ్చారు, నా దగ్గరికి వచ్చారు. నా దగ్గరికి వస్తే నేను భోజనం పెట్టి పంపించినాను వాళ్ళ కార్యకర్తలు. ఇది మీ ముఖ్యమంత్రి గారు గతంలో చేసింది, ఇప్పుడు చేస్తుంది కూడా. మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే నైతిక అర్హత నీకు లేదు. ఇంకెప్పుడు కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడకుండా కలిసి మన ప్రాంతాన్ని, ముఖ్యంగా కుత్బుల్లాపూర్ను మనం అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీకు కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు సూచిస్తాము. మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న స్థానిక ఎమ్మెల్యే వివేకానంద్ గారు మా ప్రభుత్వం గురించి, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు. వాటి విషయంలో వారికి జవాబు చెప్పాలని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ ఒక 2-3 సార్లు గౌరవ న్యాయస్థానం, హానరబుల్ హైకోర్టు ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా డిసిషన్స్ ఇచ్చింది, మొట్టికాయలు వేసింది, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి మీరు ఆ విషయం
ప్రజలు లక్ష్మణ్ స్వామి దైవక్షేత్రం. ఆ స్వామివారు ఎవరు ఉండమంటే గాలి ఉంటారు. ఆ స్వామివారు నాకు అనుమతి ఇచ్చిండు, నేను ఉంటున్న ప్రజల దయతో. ఎప్పుడు విర్రవీగి నీ లెక్క నేను మాట్లాడలే, నీకు లెక్క కమలాసన్ లెక్క లోపల ఒక ఈశ్వరుడు బయట ఒక ఈశ్వరుడు ఎప్పుడు మాట్లాడలే. యథార్థమైన ముచ్చట చెప్తున్నా. నువ్వు ఊహించవు రేపు పుష్కరాలు వచ్చే వరకు ఏ విధంగా అభివృద్ధి అవుతుంది ఈ ప్రాంతం అంతా. ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద, మా పార్టీ మీద మాట్లాడే ముందు వీటన్నిటికి జవాబు చెప్పు. నేను మాట్లాడినటువంటి అంశాల మీద నువ్వు ఫస్ట్ జవాబు చెప్పినాక నువ్వు మాట్లాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి దండేసేటువంటి టైం ముఖ్యమంత్రికి లేదు. అప్పుడు నువ్వు ముఖ్యమంత్రికి చెప్పు, కురదని వచ్చి దండేసిండా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, ఈ ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాన్ని అందించిన మహోన్నతమైన నాయకుడి యొక్క జన్మదినం రోజు దండేసేటానికి టైం లేదు మీ ముఖ్యమంత్రికి. అప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఇక నువ్వు మాట్లాడితే ఎట్లా నాయన?
ఏమనంటే భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి ఇస్తారా, మా దామోదర రాజనరసింహ ముఖ్యమంత్రి ఇస్తారా, డాక్టర్ వివేక్ ముఖ్యమంత్రి ఇస్తారా? నేను చెప్తాను. నేను భారతీయ జనతా బీఆర్ఎస్ పార్టీ ఉంది కదా, టీఆర్ఎస్ పార్టీ ఉంది కదా, నేను అధ్యక్షుని చేయమను. నా పేరు అధ్యక్షునిగా ఢిల్లీ దాకా పోయింది నా పేరు.
జర్నలిస్టుల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. వర్కింగ్ మరణిస్తే 25 లక్షల ఎక్రేసియా ప్రకటించాలి. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కెమెరామెన్ స్వర్గీయ సురేంద్రబాబు కుటుంబాన్ని ఏపీ సీఎం చంద్రబాబు పరామర్శించాలి. ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. యూట్యూబ్ న్యూస్ ఛానళ్లకు జిల్లాకు 10 రేషన్ కార్డులు మంజూరు చేయాలి. జర్నలిజం 15 ఏళ్లుగా పనిచేస్తున్న వారికి పెన్షన్ ఇవ్వాలి. హెల్త్ కార్డులు అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో వర్తింపులు చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టులకు ఇల్లు స్థలాలు ఇవ్వాలి. ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలి. జర్నలిస్టులు మరణిస్తే 25 లక్షల ఎక్స్గ్రేసియా మరియు ఇవ్వాలి. ఆ కుటుంబానికి భద్రత కల్పించాలి. రైల్వే పాసులను పునరుద్ధరించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు రంగరవి, శ్రీను, వల్లి, రఫీక్, సురేష్ తదితరులు జర్నలిస్టులు పాల్గొన్నారు.
అవునా? బొచ్చు ఎవరు తీసుకోవాలా ఇప్పుడు? మంచి బొచ్చు లేదు.
రోగం ఏంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది. అయితే ఇంతవరకు అయింది జర్నలిస్టుల సమస్యల పట్ల ఏ ఒక్క చిన్న చర్యలు కూడా తీసుకోలేదు. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే ప్రతి అర్హులైన జర్నలిస్టుకి అందరికీ 3 సెంట్ల స్థలం ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే ప్రతి జిల్లాకు యూట్యూబ్ ఛానళ్లకు 10 అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే వృద్ధి చెందిన జర్నలిస్టులకు 25 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే హెల్త్ కార్డులు అన్ని ప్రైవేట్ హాస్పిటల్ వర్తించేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే ప్రెస్ క్లబ్ ఇంతవరకు లేదు కర్నూలులో, ఆ ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అయితే సురేంద్రబాబు కుటుంబము, సురేంద్రబాబు చనిపోయి 4 నెలలు అవుతుంది. అయితే ఇంతవరకు ఆ కుటుంబానికి ఎలాంటి సాయం అందలేదు. అయితే మేము ఒకటే చెప్తున్నాము, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు రేపు వస్తున్నారు, మీరు కనీసం ఈ కుటుంబాన్ని పరామర్శించి ఈ కుటుంబానికి రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి మేము సీఎం గారిని కోరుతున్నాము. అలాగే వీధుల్లో ఏదైతే జర్నలిస్టు విధులు నిర్వహిస్తూ మరణిస్తే వాళ్ళ కుటుంబానికి ఖచ్చితంగా 20 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అర్హులైన జర్నలిస్టులు అందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలని, యూట్యూబ్ న్యూస్ ఛానల్కు 10 జిల్లాకు 10 అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. ప్రింట్ ఎలక్ట్రానిక్ జర్నలిస్టులకు అందరికీ ఏవైతే సమస్యలు ఉందో ఆ సమస్యలను పరిష్కరించాలని, హెల్త్ కార్డు, ప్రెస్ క్లబ్ నిర్మాణము, పెన్షను, రైల్వే పాసులు ఇవన్నీ సమస్యలతో కూడుకున్నాయి. పెన్షన్ సౌకర్యం అన్నీ ఉన్నాయి కనుక తక్షణమే జర్నలిస్టు సమస్య పరిష్కరించాలని చెప్పేసి మేము ఈరోజు మా సమస్య పరిష్కరించినందుకు మేము నిరసనగా ఈరోజు గుండు గీసుకొని కార్యక్రమాన్ని చేపట్టాము. కనీసం ఇప్పటికైనా మీలో చలనం వస్తే బాగుంటుంది, లేకపోతే దశల వారీగా ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
మహేష్ కుమార్ గౌడ్ మరదలికి చెల్లెలికి పదవులు ఇచ్చుకున్నాడు. పార్టీ మారినా వారికి పదవులు వస్తున్నాయి, మా చెల్లెళ్లకు మాత్రం రావడం లేదు. మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు అన్నారు.
ఇంకో క్వశ్చన్, మహేష్ కుమార్ గౌడ్ మరదల మీద మీరు ఒక ఆరోపణ కూడా చేయడం జరిగింది. అంటే వాళ్ళ వాళ్ళకి పదవులు ఇచ్చుకుంటున్నారు తప్ప మాకెవరు అంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మహిళా వింగ్ ఇంత పెద్ద ఎత్తున కష్టపడింది పార్టీ డే వన్ నుంచి కూడా అని చెప్పేసి ఒక మాట అన్నారు. సో దాని మీద ఏంటంటే దానికి సంబంధించి ఆయన సీరియస్ గా రియాక్ట్ అయ్యి మీకు త్వరలో నోటీసులు ఇవ్వబోతున్నారు అనే మాట కూడా వినిపిస్తుంది. ఏం చెప్తారు మీరు?
వాళ్ళ వాళ్ళకి ఇవ్వలేదు, ఇచ్చినారని చెప్పి నోటీసులు ఇస్తే మరి మా వాళ్ళకి ఇవ్వలేదని మహేష్ కుమార్ గారిని ఏమనాలి చెప్పండి, మీరు చెప్పండి. మాకు అందులో ఎవరు కూడా తెలియదు. నేను మహేష్ కుమార్ గౌడ్ గారి దగ్గర సర్కులర్ తీసుకెళ్ళినా, ఇందులో ఉన్న పేర్లన్నీ వచ్చినాయి, ఒక్కరు కూడా మా చెల్లెలేదు అంటే, అయ్యో మహేష్ అన్న మరదలు కూడా ఉంది అక్కడ, మహేష్ అన్న మరదలు ఉంది, మహేష్ అన్న సిస్టర్ ఉంది, చందన వందన ఇద్దరు ఉన్నారు అందులో. వీళ్ళు సర్కులర్ తీసుకొచ్చారు. అన్న మరి వాళ్ళందరూ ఉన్నారు, మరి మా వాళ్ళు ఎవ్వరు లేరన్న అంటే, నా లేదు సీఎం గారిని నేను మా మరదలకి చైర్మన్ అడిగిన, కానీ వారు ఇచ్చింది మాకు మెంబర్. అప్పటి వరకు కూడా నాకు మహేష్ అన్న మరదలు అని నాకు తెలియదు. మాకు అప్పుడు అనిపించింది, వారు ఎప్పుడు మేము చూడలేదు, చందన గారిని చూడలేదు, వందన గారిని చూడలేదు, అందులో ఉన్న వాళ్ళని ఎవరిని చూడలేదు. కొత్త కొత్త వాళ్ళందరూ కూడా పార్టీలు కండువాలు మార్చుకొని వచ్చిన వాళ్ళందరికీ పదవులు వస్తున్నాయి, మాకు రావట్లేదని వాళ్ళ ప్రాబ్లం.
పెద్దపల్లి మండలం నిమ్మనపల్లి ఐకేపీ సెంటర్లో సన్నవడ్లు కొనడం లేదని రాస్తారోకో చేసిన రైతులు. కాంగ్రెస్ నాయకుడు అట్ల కుమార్ దేవుళ్లపల్లి నరసింహస్వామి దేవాలయ చైర్మన్ రైతులను దూషించగా చితుకబాదిన రైతులు.
ఎవరికి తక్కువైంది ఇక్కడ? ఎవరికి తక్కువైంది ఇక్కడ? ఎవరికి తక్కువైంది? ఏ రైతుకు తక్కువైంది ఇక్కడ? ఏ రైతు ఎవరికి తక్కువైంది ఇక్కడ? ఎవరికి తక్కువైంది ఇక్కడ? ఎవరికి కుదరొచ్చింది ఇక్కడ? ఎవరికి కుదరొచ్చింది? ఎవరికి కుదరొచ్చింది ఇక్కడ? పిచ్చకున్న వాడికి వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళను. పిచ్చకున్న తవరు ఇక్కడ నుంచి ఎవరికి కుదరొచ్చింది ఇక్కడ? ఏమైంది? ఆరుగురు ప్రియా.
సీఎం రేవంత్ రెడ్డి హాజరైన సరస్వతి పుష్కరాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పవిత్ర సరస్వతి అంతర్వాహిక పుష్కరాలు ప్రారంభమవుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి భక్తకోటికి శుభాకాంక్షలు కలగాలని ప్రార్థించారు. 12 రోజుల పాటు సాగే ఆధ్యాత్మిక పుష్కరాల మహోత్సవంలో పాల్గొని భక్తులకు సర్వదా ముక్తేశ్వర స్వామివారి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. గోదావరి ప్రాణహిత నదులు అంతర్వాహిక సరస్వతి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి దేవి మహాసరస్వతి అమ్మవారికి ఆశీస్సులు పొందాలని కోరారు. దేవరుప్పుల మండల కేంద్రంలోని తిరుమల గార్డెన్స్ దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నల్ల శ్రీరామ్ అధ్యక్షతన నిర్వహించిన సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశానికి పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి మాట్లాడారు.
మనం అందరము చేసేది కూడా కాంగ్రెస్ పార్టీకే. కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచేటోళ్ళు ఉంటే మటుకు పాలమూరు ఆడబిడ్డ సహనం అయిపోయింది. పాలకుర్తి కోడలు సమాధానం చెప్తుంది. ఇప్పటిదాకా ఎటువంటి చేస్తున్నా చూసుకుంటా కూర్చున్నాం. పోనీలే ఇంకా మారుతారేమో, పార్టీ కోసం కష్టపడతారు పడ్డారు కదా, ఇంకా మారుతారేమో అంటే ఇంకా మంచి మంచి అంటే ఇంకేందో అన్నట్టుంది కథ. ఎంతకన్నా ఓపిక ఉంటుంది ఎవరికైనా? అంటే మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంటే పార్టీకి నష్టం చేస్తుంటే, నా ఇక్కడ ఉన్న కాన్స్టిట్యున్సీలో ఉన్న లీడర్లకి పార్టీకి నష్టం చేస్తుంటే చూసుకుంటా కూర్చోవాలా? చూసుకుంటా కూర్చోవడం అయిపోయింది. ఇంకా సమాధానానికి ఎదురు సమాధానం మీకు ఖచ్చితంగా వస్తుంది. పార్టీ వాళ్ళు కదా అని చూసుకుంటూ కూర్చున్నాం. అవకాశాల మీద అవకాశాలు చెయ్యని ఎన్ని మాటలు అన్నా కానీ సహనంతో, ఒక ఆడబిడ్డగా సహనంతో ఓపిక తోటి భరించిన అన్ని కూడా అయిపోయినాయి. పార్టీలో ఉండి దొంగ వేషాలు వేసే దొంగలకు కూడా చెప్తున్నా, పార్టీ పేరు చెప్పుకొని ఉండేటోళ్ళు ఎవరైనా మేము కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకొని కాంగ్రెస్ పార్టీకే వెన్నుపోటు పొడిచేటోళ్ళు ఉంటే మనకు చివరి అవకాశం సర్దిద్దుకోండి. ఇంతకు మించిన అవకాశం ఏది కూడా ఉండదు.
ముఖ్యంగా మరి రేపు రాబోయే ఎలక్షన్స్లో, లోకల్ బాడీ ఎలక్షన్స్లో సీట్లు ఎవరికి వచ్చినా కానీ మనందరం కూడా కష్టపడి గెలిపించుకోవాల్సిందే. మరి ఆ సీట్లు కూడా మన సర్వేలు చేపిస్తున్నాం, సర్వేల ప్రకారమే సీట్లు ఇవ్వబడుతుంది. ఎందుకంటే కొంతమంది ఆల్రెడీ అనుకుంటున్నారంట, ఓ నేను ఈ దారి నుంచి తెచ్చుకుంటా, నేను ఆ దారి నుంచి తెచ్చుకుంటా, లేకపోతే నేను ఇక్కడ వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని. ఎవ్వరు ఏమి చేయలేరు. ఎవరికైనా కానీ సర్వేల ప్రకారమే సీట్లు ఇవ్వటం జరుగుద్ది. ఎవరికి వచ్చినా అందరం కూడా కష్టపడి వాళ్ళని గెలిపించుకోవాలి. నేను కానీ ఎమ్మెల్యే గారు మొదటి నుంచి కూడా మేము చెప్తూనే ఉన్నాం, మీరు ఎంతైతే కష్టపడ్డారో అసెంబ్లీ ఎలక్షన్స్కి అంతకంటే కూడా ఎక్కువ మీకోసం మిమ్మల్ని గెలిపించుకోవడం తిరుగుతామని చెప్తున్నాం. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఆపోజిషన్ లీడర్ దయాకర్ రావు గారికి, నీ పని అయిపోయింది, నువ్వు శుభ్రంగా రిటైర్ అయ్యి పర్వతగిరిలోనే ఉంటావు, అమెరికా ఇన్వెస్ట్మెంట్ల దగ్గరికే పోతావు, లేకపోతే వరంగల్లో కట్టించుకున్న భవనంలోనే విశ్రాంతి తీసుకుంటావు, అది నీ ఇష్టం. నేను మాత్రం చెప్తున్నా, ఈ 4 ఏళ్ళు కాదు 40 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాసి పెట్టుకోండి.
దేవరుప్పుల మండల కేంద్రంలోని తిరుమల గార్డెన్స్లో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశం. దేవరుప్పుల మండలానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ యూత్ ఉపాధ్యక్షుడు సాయి ప్రకాష్ తోటకూరి రమేష్ని సన్నాహక సమావేశానికి రాకుండా అరెస్టు చేసిన పోలీసులు. సమావేశానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని బలవంతంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించిన పోలీసులు. నన్ను ఎందుకు ఆపుతున్నారు? పోలీసులతో వాగ్వాదానికి దిగిన దేవరుప్పుల మాజీ మండల పార్టీ అధ్యక్షుడు పెద్దపల్లి కృష్ణమూర్తి అనుచరులు.
పెద్దపల్లి జిల్లాకి నూతనంగా వీచేసిన సిపి అంబర్ కిషోర్ గారికి శుక్రవారం రోజున రామగుండం కమిషనరేట్ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసిన గౌరవ రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ రాజ్ ఠాకూర్ వేరి వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
Welcome to Ramagundam. ये हमारे महानगर विभाग आपका senior leader, corporator, corporator, all corporator.
15 మే 2025 గురువారం సాయంత్రం గోదావరిఖని చౌరస్తాలో ప్రజా సంఘాలు మరియు సింగరేణి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ జరిగింది. కేంద్ర ప్రభుత్వం మావోయిస్టుల పార్టీలతో శాంతి చర్యలు జరపాలని, ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతంలో అమలు చేస్తున్న కంగారు ఆపరేషన్ నిలిపివేయాలని, కాల్పుల విరమణ కేంద్రం ప్రకటించాలని ఉద్దేశంతో ఈ శాంతి ర్యాలీ గోదావరిఖనిలో చౌరస్తా నుండి రీగల్ షూ మార్ట్ సెంటర్ వరకు లక్ష్మీనగర్ కూడలి తిరుగుతూ చౌరస్తా వరకు శాంతి ర్యాలీ జరిగింది. ఆదివాసీ ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా జనవరి 1, 2024 నుండి ప్రారంభించడం ఆపరేషన్ కంగారుతో ఇప్పటి వరకు 510 ఆదివాసుల మావోయిస్టులు బూటకపు ఎన్కౌంటర్ల దాడులలో హత్యగా విభజించబడ్డాయి.
ఆదాని, అంబానీ, వేదాంత, జిందాల్ లాంటి కార్పొరేట్ శక్తులకు ఇవాళ అప్పచెప్పడానికి బహుళజాతి కంపెనీలకు, సామ్రాజ్యవాదులకు ఇవాళ మిరాకతైనటువంటి మోడీ ఇవాళ మధ్య భారతంలో ఆదివాసులకు అండగా ఉన్నటువంటి అన్ని రకాల చట్టాలని కూడా ఇవాళ ఉల్లంఘించి మొత్తం అక్కడ రాక్షస రాజ్యం ఆదివాసుల్ని చంపి ఆదివాసులకు అండగా నిలబడ్డటువంటి మావోయిస్టు పార్టీని తుదముట్టిద్దామని ఈ జనవరి 26న ప్రకటించినటువంటి అమిత్ షా రేపు వచ్చే సంవత్సరం మార్చి 20 నాటికి మొత్తం ఒక్క మావోయిస్టులు కూడా దేశంలో లేకుండా చేస్తానని ప్రకటించారు. దేశంలో, ప్రపంచంలో ఇలాంటి నియంతలు ఎంతో మంది ప్రజా ఉద్యమాల్ని, విప్లవ ఉద్యమాల్ని అణచివేశారు. కానీ చరిత్రలో ప్రజలే నిర్మాతలు, ప్రజా ఉద్యమాలు గొప్పవి. ఖచ్చితంగా వీళ్ళు ఓడిపోక తప్పదు. ఇవాళ అనేక ఎన్కౌంటర్లు జరుపుతూ బయటి ప్రపంచానికి ఎదురుకాల్పులంటూ మోడీ యొక్క గోండ్ మీడియా ద్వారా ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కానీ ఇవాళ శాంతి చర్చలకు ప్రజాస్వామికవాదులు, ప్రజలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. మీరు యుద్ధమే చేసినట్టయితే యుద్ధ నియమాల్ని కూడా మీరు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ యుద్ధంలో పట్టుబడినటువంటి వాళ్ళను ఇవాళ మీరు నిర్దాక్షిణ్యంగా చిత్రహింసలు పెట్టి కాల్చి చంపుతున్నారు. ఇది ఏ రకమైనటువంటి సహజ సూత్రాలను మేము అడుగుతున్నాం. ఏదైతే ఈ దేశంలో గౌరవించబడి అమలు చేస్తున్నటువంటి మీరు దేని మీద అయితే ప్రమాణం చేసినారో ఆ రాజ్యాంగానికి వ్యతిరేకంగా, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక సెక్షన్లకు వ్యతిరేకంగా ఇవాళ మీరు యుద్ధ నియమాన్ని కూడా అమలు చేయడం లేదు. ఖచ్చితంగా మీరు అరెస్ట్ చేసిన వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళ మీద కేసులు పెట్టి మీరు రాజ్యాంగం ద్వారా ఎలాంటి చర్యలు తీసుకుంటారో తీసుకోండి. కానీ నిర్దక్షంగా మీరు చంపేటువంటి హక్కు మీకు లేదని చెప్పి ఇవాళ మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కూడా జరుగుతున్నాయి, ఈ జిల్లాలో కూడా జరుగుతున్నాయి. ఖచ్చితంగా మావోయిస్టు పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ముందుకొచ్చి వారితో చర్చలు జరిపి అక్కడ ఉన్నటువంటి ఒక వాతావరణాన్ని మార్చి వారు కోరుతున్నటువంటి డిమాండ్స్ ఏమిటి, వాళ్ళు అడుగుతున్నటువంటి విషయాలు ఏమిటి అనేది పరిశీలన చేసి మధ్యవర్తిత్వం ద్వారా ఒక పరిష్కారానికి రావాల్సిందిగా మేము భారత ప్రభుత్వానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
మ్యాటర్ కూడా పంప. గోదావరిఖని ప్రెస్ మిత్రులకు, ఇక్కడ స్థానిక సింగరేణి ప్రజా సంఘాలు, కేంద్ర ప్రభుత్వము రాజ్యాంగానికి విరుద్ధంగా అత్యంత హేయమైన చర్య ఆదివాసుల మీద దమనాకాండ, హత్యాకాండ అనేది చాలా దుర్మార్గమైనది. మేధావులు, బుద్ధిజీవులు, ప్రజా సంఘాలు అందరూ ఖండించవలసిన బాధ్యత అందరూ మీపై ఉన్నది. ఎందుకంటే ఆదివాసుల కాళ్ళ కింద ఖనిజ సంపద ఉన్నది కాబట్టి విదేశ స్వదేశ పెట్టుబడిదారుల కోసం దారాదత్తం చేయడానికి కోసమే ఆదివాసులని సర్వనాశనం చేసి అడవిని బుల్డోజర్తో దొబ్బి నాశనం చేస్తున్నది. తప్పుడు అలవాటు వెంటనే మానుకొని మావోయిస్టులతో చర్చలు జరిపి శాంతి కల్పించవలసిన బాధ్యత మీద ఉన్నారు. మీరు రాజ్యాంగం తరపున ఎన్నికైన వాళ్ళు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వాళ్ళు, మీరు రాజ్యాంగ ధిక్కరిస్తే మాత్రం మీరు నేరగాళ్ళు అవుతారని మేము మాట్లాడుతున్నాము. ఎందుకంటే మీరు ప్రజల్ని కాపాడుతామన్న వాళ్ళే ప్రజల్ని చంపడం ఏంది? ఆదివాసులు మన అడవి బిడ్డలు, ఆదివాసులు భారత బిడ్డలు, మన జీవించే హక్కును మీరు కాలరాస్తుండ్రు. 5వ షెడ్యూలు, 6వ షెడ్యూలు అది అత్యంత విలువైనది, అది మన భారత రాజ్యాంగంలో పొందుకున్నారు. ఆ చట్టాలన్నీ ధిక్కరించి మీరు హత్యాకాండ కొనసాగిస్తున్నారు. మీరు భారత పాలకులని రాజ్యాంగం మీద ప్రమాణం చేసిందని మీరు మర్చిపోతున్నారు. మీరు రాజ్యాంగ అతీతులా, మరి రాజ్యాంగానికి కట్టుబడి ఉంటారని మేము అడుగుతున్నాము. ఇవల్ల గోదావరిఖనిలో పారిశ్రామిక ప్రాంతంలో ప్రజా సంఘాలు, మేధావులు అందరూ, ట్రేడ్ యూనియన్లు, విప్లవకారులు అందరూ కలిసి ఇవాళ ఒక శాంతి ర్యాలీ తీసినాం. శాంతి కల్పించు అంటున్నాం. మావోయిస్టులు ఎక్కడోలో కాదు, వాళ్ళు భారత ప్రజల విప్లవ ఉద్యమం 60-70 సంవత్సరాలు కొనసాగిస్తున్నారు. వాళ్ళతో చర్చలు జరిపి శాంతి కల్పించే బాధ్యత ఉన్నది మీ మీదే. లేకపోతే మీరు నేల రాలవలసి ఉంటుంది. నిజంగా ఎవరైతే భారత రాజ్యాంగానికి, భారత ప్రజలకు వ్యతిరేకంగా చేస్తారో వాళ్ళు ఏ రోజైనా కానీ వాళ్ళు ధిక్కరని ఇచ్చి వాళ్ళు నేల రాలుతారని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం.
కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతి పుష్కరాలకు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి కాళేశ్వరంకు వీచేస్తున్న సందర్భంగా IT శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్తో కలిసి ఏర్పాట్లు పరిశీలించిన రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, 44వ డివిజన్ మాజీ కార్పొరేటర్ ముస్తఫా.
కార్డ్ మైక్ చెక్ చేస్తున్నా ఒకసారి, దానికి ఆసన పైన సెట్ చేసి.
1 check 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 check.
ఏ మీడియా?
పోడియంలో కొంచెం కింద కనపడట్లేదు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tuned.